రాత్రికాలపు ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వసృష్టికర్తవైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఆదియు అంతమునైన మా గొప్ప దేవ, మీ బంగారు పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన దేవుడవు తండ్రి, ఆకాశం మహాకాశం పట్టజాలని గొప్ప దేవుడు ప్రవ్వా, అధిక స్తోత్రం నొందదగిన వాడవు, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండు వాడవు, మొదటి వాడవు తండ్రి, కడపటి వాడవు దేవా, యుగయుగాలు నిత్యముండు దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన దోషులమైన బలహీనులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. పాపులమై ఉండగానే మీరు మమ్మును ప్రేమించినారు దేవా. అయ్యా, ఎందుకు పనికిరాని స్థితిలో ఉన్న మా బ్రతుకులను మీరు జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. నిత్య నరకం నుండి, ఆరని అగ్నిగుండం నుండి మమ్మును తప్పించినారు దేవా. మా కొరకై మీరు బలిగా చేయబడ్డారు తండ్రి. మా పాపాన్ని మీరు భరించినారు దేవా. మాకు రావలసిన శిక్షను మీరు అనుభవించినారు తండ్రి. మీ పరిశుద్ధ రక్తాన్ని మా కొరకై దారదారలుగా కార్చినారు దేవా. మీరు కార్చిన అమూల్యమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మమ్మను మీ బిడ్డలుగా మీ సొత్తుగా చేసుకున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మీ సన్నిధిలో సాగిలపడి అబ్బా తండ్రి అని మొరపెట్టే కృపను మాకు అనుగ్రహించినారు తండ్రి. దయగల దేవా, మీరు మా పట్ల చూపిన ప్రేమ వాత్సల్యత కనికరాన్ని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు దేవా. ప్రతి పరిస్థితిలో మీరు మాకు తోడుగా ఉంటూ మమ్మను బలపరుస్తూ ఆదరిస్తూ మాకు చేస్తూ వచ్చిన గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున ఎక్కడైతే మీకు విరోధంగా జీవించినామో, ఏ విషయంలో మిమ్మల్ని దుఃఖపెట్టినామో, అవిధేతగా ప్రవర్తించామో దయతో మమ్మను క్షమించండి తండ్రి. మా చూపుల ద్వారా, మా తలంపులు, క్రియలు, మాటల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని బట్టి, చెడును బట్టి మీ పాదముల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. మమ్మను క్షమించండి తండ్రి. నాయన, మీకు ఇష్టలంగా, మీకు సాక్షిగా, మీకు మహిమకరంగా మేము జీవించుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన ఎంతో మంది బిడ్డలు కూడుకొని ఏకీభవించి ప్రార్థిస్తుండగా, మీకు మొరపెడుతుండగా ప్రతి బిడ్డ ప్రార్థన మీరు ఆలకించండి దేవా.
వారి మొరలకు మీ చెవి యొగ్గండి దేవా. విశ్వాసంతో మీ వైపు చూస్తున్నాము తండ్రి, నమ్మకంతో మీకు ప్రార్థిస్తున్నాము దేవా. అయ్యా, మా అక్కరలు, మా కొరతలు, మా కొదువలు, శ్రమలు, బాధలు, శోధనలు, సమస్యలు, కష్టాలు సమస్తము మీకు తెలుసు దేవా. వీటన్నిటి నుండి మీరే మమ్మను విడిపించి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా చెయ్యి పట్టుకొని మమ్మల్ని నడిపించండి దేవా. మా శ్రమలను, మా యొక్క నిందలను, అవమానాలను సంపూర్ణంగా మీరు దూరపరచండి దేవా. ఈనాడు తండ్రి, మా బాధలను భరించే శక్తి మాకు లేదు దేవా. మా కష్టాలను, వేదనను బట్టి ఎంతో కృంగిపోయే వారిమిగా ఉంటున్నాము. ప్రతి దినము రోధిస్తున్నాము తండ్రి. అయ్యా, ఈ సమయాన సంపూర్ణంగా మీ వైపే చూస్తున్నాము దేవా. మీ మీదనే ఆధారపడుచున్నాము తండ్రి. దయచేసి మమ్మనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా, మా కష్టకాలంలో మాకు తోడుండే దేవుడవుగా, ఆపదలు ఆటంకాలను తప్పించే తండ్రివిగా, శ్రమ దినమందు మమ్మను ఆదుకునే ప్రభుడవుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు ఎలాంటి అక్కరలో, ఎటువంటి అవసరతలో ఉన్నారో సమస్తము మీకు తెలుసు దేవా. దయచేసి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి అక్కర కొరత మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ప్రియులకు ఉండడానికి సరైన గృహాలు లేక, అద్దె కట్టుకునే స్తోమత లేక ఎంతగానో బాధపడుచున్న బిడ్డలుంటున్నారు దేవా. దయచేసి వారి బాధను మీరు తీర్చండి తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు గృహాలు కట్టాలని, ఇండ్లు కొనుక్కోవాలని, స్థలాలు కొనాలని ఆశపడుతుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. చేతిలో డబ్బులు లేక లోన్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. బ్యాంకు వారు సకాలంలో లోన్ శాంక్షన్ చేసే కృపను అనుగ్రహించండి దేవా. అయ్యా, ఆశ్రయం లేని బిడ్డలకు ఆశ్రయ దుర్గముగా మీరుండండి దేవా. చక్కని నివాస స్థలములను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు ఆశించినవి వారి జీవితంలో మీ ద్వారా పొందుకొనుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాము దేవా. వివాహాలు జరగక, సంబంధాలు కుదరక, వివాహం ఆలస్యమవుతుందని బాధపడుచున్న యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని దయచేయండి ప్రవ్వా. వివాహం అన్ని విషయములలో ఘనమైనదన్నారు. అట్టి ఘనమైన వివాహం ఘనమైన వ్యక్తులతో ఘనముగా జరుగునట్లుగా మీరే సహాయం చెయ్యండి. ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడవు తండ్రి, నీ బిడ్డల ఎడల గొప్ప కార్యం జరిగించండి దేవా. పెండ్లీడొచ్చి ఇంకా వివాహాలు ఆలస్యమవుతున్న బిడ్డలను ఈ సమయాన మీ చేతికి అప్పగిస్తున్నాము దేవా. అయ్యా, బిడ్డల కుటుంబాలలో, వారి గృహాలలో శుభకార్యములు జరగకుండా ఆపే దురాత్మ శక్తులను యేసు నామంలో దూరపరచండి దేవా. వారి కుటుంబంలో ఉండే పాపాన్ని, శాపాన్ని కొట్టివేయండి తండ్రి. ప్రియులు ఆశించిన రీతిగా వారి జీవితంలో చక్కని శ్రేష్టమైన భాగస్వామిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు నియమించుదును అన్నారు దేవా. దయచేసి నీ బిడ్డలందరి ఎడల ఈ గొప్ప వాగ్దానం నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తల్లిదండ్రులు బిడ్డల వివాహాల కొరకు భారంతో కన్నీటితో ప్రార్థిస్తుండగా వారి కన్నీటికి ప్రతిఫలాన్ని అనుగ్రహించండి దేవా. ఈ సమయాన మీ కనుదృష్టిని బిడ్డల మీద నిలపండి దేవా. ఎలాంటి అడ్డులు ఆటంకాలు ఉన్నప్పటికీ వాటన్నిటినీ మీరు తొలగించండి దేవా. ప్రతి ఒక్కరిని వివాహాల కొరకు సిద్ధపరచండి తండ్రి. మీ నామ మహిమార్థమై బిడ్డల వివాహాలు జరుగునట్లుగా మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం దేవా. వివాహాలు జరిగిన తర్వాత వారి మధ్య కలహాలు, విభేదాలు, గొడవలు, అల్లర్లు, మనస్పర్ధలు, కోపాలు, కక్షలు తొలగించండి దేవా. భార్యాభర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీరు జతపరిచిన బిడ్డలు వేరైపోకుండా సహాయం చేయండి. విడిపోయిన భార్యాభర్తలను మీరు కలపండి దేవా. వారి కుటుంబాలను మీరు కట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన ఎందరైతే విడిపోవడానికి నాయన నిర్ణయాలు తీసుకుంటున్నారో అలాంటి వారి నిర్ణయాలను మీరు మార్చండి దేవా. వారి మధ్య గొడవలు రావడానికి కారణమైన ప్రతి మనిషిని, ప్రతి సమస్యను మీరు తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అంతము వరకు నమ్మకంగా జీవించే భార్యాభర్తలుగా మీరు సిద్ధపరచండి దేవా. ప్రతి కుటుంబం శాంతి సమాధానం కలిగి వర్ధిల్లునట్లుగా సహాయం చెయ్యండి అయ్యా. ఈనాడు భార్యను బట్టి, భర్తను బట్టి, అత్త మామలను, ఆడబిడ్డలను బట్టి కన్నీటికి గురవుతున్న బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. వారి దాంపత్య జీవితంలో ఎదురయ్యే సమస్యలను ఎవరితో చెప్పుకోలేక, ఎవరి సహాయాన్ని ఆశ్రయించాలో అర్థం కాక మీ యొద్దకు వస్తున్న బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. అయ్యా, ఈ సమయాన ప్రతి ఒక్కరూ మీకు ప్రార్థిస్తుండగా దయచేసి బిడ్డల ప్రార్థనలు మీరు ఆలకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, గర్భఫలం కొరకు, సంతానం కొరకు, కుమారులు కుమార్తెల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను మీరు దర్శించండి దేవా. బిడ్డల ఎడల అద్భుతాన్ని చేయండి ప్రవ్వా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం అన్న వాగ్దానం ప్రతి బిడ్డ పట్ల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, సంతానమందని భార్య భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి బాధను మీరు తీర్చండి దేవా. పిల్లలు పుట్టకపోవడానికి వారిలో ఉండే లోపమేమిటో, సమస్య ఏమిటో మీరే దాన్ని తొలగించండి దేవా. అయ్యా, వారిలో పాపాలుంటే క్షమించండి దేవా. శాపాలను కొట్టివేయండి దేవా. అవిధేయతను తొలగించండి ప్రవ్వా. అనారోగ్యం ఉంటే ముట్టి స్వస్థపరచండి దేవా. అయ్యా, మీరే పిల్లలు లేని భార్య భర్తలను ఆశీర్వదించమని, మంచి ఆరోగ్యవంతులనుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, సంతానం లేక నిందల పాలవుతూ అవమానాలను భరిస్తున్న బిడ్డల్ని మీరు ఆదరించండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవండి నాయనా.
శ్రేష్టమైన ఫలములను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి అనారోగ్యం నుండి బిడ్డల్ని దూరపరచండి. వారు తీసుకుంటున్న ఆహారాన్ని, మెడిసిన్స్ ని మీరు దీవించండి. కడుపులో ఉన్న బిడ్డలకు ఎలాంటి లోపం లేకుండా చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి దేవా. డెలివరీ కొరకు సిద్ధపడుతున్న ప్రతి సహోదరికి మీరే తోడుగా ఉండండి నాయనా. వారిలో ఉండే భయాలను, టెన్షన్స్ ని దూరపరచండి దేవా. ఎలాంటి క్రిటికల్ సిచ్యువేషన్స్ ఎదురవ్వకుండా సుఖమైన ప్రసవాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, డాక్టర్స్ కావాల్సిన జ్ఞానం దయచేయండి ప్రవ్వా. అప్పుడే పుట్టిన బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. ప్రతి ఇన్ఫెక్షన్ నుంచి, డిసీజ్ నుంచి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలకు, తల్లులకు మంచి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఉద్యోగాలు రాక బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చేసే దేవుడు మీరే తండ్రి. మీ వైపే చూస్తుండగా, మీ మీదనే ఆధారపడుచుండగా ప్రతి బిడ్డ ఎడల మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల చదువులకు తగిన చక్కని శ్రేష్టమైన జాబులను మీరు అనుగ్రహించండి దేవా. ఈనాడు ఉద్యోగాల కొరకు, పై చదువుల కొరకు ప్రిపేర్ అవుతున్న ప్రతి బిడ్డ ప్రిపరేషన్లో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. ఇంటర్వ్యూలలో సహాయం చెయ్యండి. పరీక్షలలో తోడై ఉండండి దేవా. బిడ్డల ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరే సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, చిన్న బిడ్డలను, యవ్వనస్తులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి చదువులలో తోడై ఉండండి. ఎదుగుదలలో సహాయం చెయ్యండి. చిన్ననాటి నుండే మిమ్మల్ని స్వంత రక్షకునిగా అంగీకరించే కృపనివ్వండి. తల్లిదండ్రుల మాటలు వింటూ వారిని గౌరవించి సన్మానించే బిడ్డలుగా సిద్ధపరచండి. ఈనాడు తల్లిదండ్రుల మాటకు లోబడని వారిని మీరు సరిచేయండి దేవా. వ్యర్థమైన పనికి రాని వాటికి బానిసలుగా జీవిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు దృష్టించండి దేవా. అయ్యా, సన్మార్గంలోకి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, నీ చిన్న బిడ్డలందరినీ మీరు రక్షించండి దేవా. ప్రతి అనారోగ్య స్థితి నుంచి బిడ్డల్ని కాపాడండి దేవా. బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె నుందురు అన్న వాక్యం ప్రకారం బిడ్డలు చక్కగా ఎదిగి వర్ధిల్లునట్లుగా మీరు సహాయం చెయ్యండి. బిడ్డల్ని దుష్టు నుంచి, శత్రువుల నుండి, అపవాది నుండి, ప్రమాదాలు, ఆటంకాల నుండి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు కుటుంబాలలో ఉండే పాపాలను, శాపాలను దూరపరచండి దేవా. అపవిత్రాత్మలు తొలగించండి దేవా. మేలులు ఉపకారముల చేత బిడ్డల్ని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అంతము వరకు, మీరాకడ సమయం వరకు, మా పోకడ వరకు సంఘంగా సమాజంగా కూడుట మానకుండునట్లు మీరే మాకు సహాయం చెయ్యండి. మా సహవాసాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా, ఎంతో మంది బిడ్డలు రకరకాల అనారోగ్యాలతోటి ఎంతగానో బాధపడుచున్నారు దేవా.
పడకలపై పరిమితమై కన్నీరు కారుస్తున్నారు తండ్రి. అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ముట్టండి దేవా, స్వస్థపరచండి. మంచి ఆరోగ్యం బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, బీదరికంలో, దిక్కులేని స్థితిలో, అణగారిన పరిస్థితుల మధ్య పేదవారిగా, ఏమీ లేని వారిగా, ఎన్నో కొరతలు అక్కరలు కలిగి బాధపడుచున్న ప్రతి బిడ్డను మీరు దృష్టించండి దేవా. వారి బాధలను మీరు తీర్చండి దేవా. బిడ్డల స్థితిగతులను మెరుగుపరిచే శక్తి కలిగిన దేవుడవు తండ్రి, అద్భుత కరుడవు దేవా, ఆశ్చర్యకరుడవు తండ్రి. నీ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి, అత్యధికంగా హెచ్చించండి దేవా. బిడ్డలు చేయడానికి శ్రేష్టమైన పనులను అనుగ్రహించండి దేవా. వారి స్థితిని అంతటినీ మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి. అప్పుల భారాన పడిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు రకరకాల కారణాలను బట్టి బిడ్డలు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు దేవా. వాటి వడ్డీలు చెల్లించలేక బిడ్డలు ఎంతో బాధపడే వారిగా ఉంటున్నారు దేవా. అయ్యా, అప్పుల వారు ఎప్పుడొస్తారు, ఎప్పుడు వారిని డబ్బులు అడుగుతారో అని భయాందోళనలు జీవిస్తున్నారు తండ్రి. ఈ సమయాన ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పు బాధల నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక సమస్యల్ని మీరు దూరపరచండి దేవా. అయ్యా, ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా బలపరచమని, వారి పట్ల ఉన్నతమైన కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మీ పరిచర్య చేస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి సమస్యను, ఆటంకాన్ని మీరే సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా బాధల కొరకు, సమస్యల కొరకు, అక్కరల కొరకు పట్టుదలతో ప్రార్థించే మనసును మాకు అనుగ్రహించండి దేవా. నిత్యము మీకు మొరపెట్టే వారిమిగా, విసుగక విడువక పదే పదే మీకు ప్రార్థించే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడో తండ్రి. ప్రార్థనలు ఆలకించి ప్రతిఫలమిచ్చే శక్తి కలిగిన దేవుడో తండ్రి. మేము అడగక మునుపే మా అక్కరలు తెలిసి ఉన్న దేవుడో తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ సమయాన మీ మీద ఆధారపడి మీ యందు విశ్వాసం ఉంచి అడుగుచున్నాము దేవా. దయచేసి మేము అడిగినవి పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే ప్రియులు వారి జీవితాలలో మేలులు జరగడం లేదని బాధపడుచున్నారో, వారి కుటుంబంలో ఆశీర్వాదములు లేవని కన్నీరు కారుస్తున్నారో, అలాంటి వారందరినీ ఈ రాత్రికాల సమయంలో జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ఎడల మీరే గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, నీ ప్రజలను ఎడబాయు దేవుడు కాదు ప్రవ్వా, నీ బిడ్డలను విడిచిపెట్టేవాడవు కాదు తండ్రి. దయచేసి బిడ్డల అక్కరలు, కొరతలు, బాధలు, కష్టాలు, శ్రమలు, సమస్యలను మీరు తీర్చండి దేవా. వారి కన్నీటి ప్రార్థనలకు జవాబునివ్వండి తండ్రి. హృదయంలో బిడ్డలకు గొప్ప సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. బిడ్డల్ని మీరు రక్షించండి దేవా. అయ్యా, రాకపోకలో క్షేమాన్ని దయచేయండి. ఎక్కడికైతే ప్రయాణం చేస్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి ప్రవ్వా. అయ్యా, బిడ్డల హృదయంలో ఉండే చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలు, భయాలు, వేదనలు, బాధలు సంపూర్ణంగా దూరపరచండి దేవా. బిడ్డల్లో గొప్ప ధైర్యాన్ని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరికి సుఖమైన, సంతోషకరమైన, క్షేమకరమైన నిద్రను అనుగ్రహించండి దేవా. బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.